ఈ మధ్యాహ్న సమయంలో మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, శుభములు తెలుపుతున్నాను. ఇలాగ పాటలు పాడుకుంటూ ఎందుకు వచ్చామంటే మంచి శుభవర్తమానము, శుభవర్తమానగా మంచి వర్తమానము. మరి మరి ఎందుకంటే మంచి వర్తమానం అంటే మానవుడు ఎన్ని రోజులు జీవించినా ఒకనొక రోజున మరి ఈ లోకాన్ని వదిలి వెళ్ళవలసిందే. ఈ మూడు నాళ్ళ ముచ్చట, మూడు నాళ్ళ సత్రములో జీవించి మానవుడు మరి వెళ్ళాల్సిందే. ఎందుకంటే దేవుడు మానవుడికి మరణం అనేది ఒకటి పెట్టాడు. ఎందుకంటే మానవుడు చేసిన పాపముకై మరి మరణము సంభవించింది. మరి.
చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని ధర్మ కార్యాలు చేసినా మనిషికి పాప క్షమాపణ లేదండి. ఎందుకంటే మనిషికి పాప క్షమాపణ ఒకే ఒక్క మార్గం, అది ఏమిటంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుందని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రం కూడా త్రోసివేసేవాడు కాదండి. ఆయన దగ్గరకు వస్తే నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే, నువ్వు పాపంలో ఉన్నావా, శాపంలో ఉన్నావా, నీకు సమాధానం లేకున్నావా, సంతోషం లేకున్నావా, అప్పుల సమస్యలు ఉన్నావా, ఏ సమస్య అయినా ఉన్నా సరే నువ్వు ఆయన దగ్గరకు వస్తే నీకు శాంతి, సమాధానము, నెమ్మది కలుగుతుందండి. మన ఆ యేసు ప్రభువుని నమ్ముకుంటే పాప క్షమాపణ కలుగుతుంది. అంత మాత్రమే కాదు, మనం మరణించిన తర్వాత మనకి నిత్య జీవము, పరలోకము, మోక్షాన్ని కూడా పొందుకుంటామండి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి మోక్షానికి రాలేదంటున్నాడండి. ఎందుకు ఆయన ఆ మాట అంటున్నాడంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కొరకు రక్తం కార్చాడు, ఆయన మన కొరకు కల్వరి శిలువలో మరణించాడు, ఆయన తిరిగి మూడవ దినమున మరణాన్ని జయించినటువంటి గొప్ప జయశీలుడైనటువంటి వ్యక్తి అండి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మన యొక్క పాపాలు క్షమించబడతాయి, మనకు శాంతి సమాధానం కలుగుతుంది. అదేవిధంగా మరణించిన తర్వాత మన ఆత్మకు నిత్య జీవాన్ని, పరలోకాన్ని పొందుకుంటామని మరి మాటలు తెలియపరుస్తున్నామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలరా, ఈ మాటలు మాకు కాదులే అని మీరు అనుకోవద్దండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీ గ్రామానికి తీసుకొని వచ్చాడండి. కాబట్టి మీకు ఇచ్చిన సువార్త కరపత్రికలు చదవండి, ఈ మాటలు గ్రహించండి. ఎందుకంటే మనం ఈ లోకంలో బ్రతికున్నప్పుడే, జీవిస్తున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరిచేసుకొని, మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని, మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు వైపు తిరిగి ఆయన నమ్ముకొని బాప్తిసం తీసుకొని ఆయన మార్గంలో నడిస్తే నీ పరలోకము, నిత్య జీవము, పాప క్షమాపణ పొందుకుంటావని ఈ మాటలు తెలియపరుస్తున్నాం. దేవుడు కొద్ది మాటలు మీ అందరి మనందరి జీవితాల్లో ఫలింప చేయను గాక. దేవుడు మిమ్మల్ని, మీ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు. ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారు నాయన, ఈ ఆలేబాద్ గ్రామంలో నాయన తండ్రి, ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ మాటలు ఫలింపజేసి ఇచ్చిన సువార్త కరపత్రికలు చదివి నాయన నీ మాటలు తెలుసుకొని వారు నీవే నిత్య జీవపు గల దేవుడవని తండ్రి, నువ్వే లోక రక్షకుడు అని వారి హృదయంలో విశ్వసించి వారి యొక్క మనోనేత్రములు వెలిగించి ఈ గ్రామంలో అద్భుతమైన కార్యం జరిగించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
గురించి ఎప్పుడైనా విన్నావా? ఆ తండ్రి ప్రేమను నీవు తెలుసుకుంటావా? నీవు తెలుసుకుంటావా?
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.